ఎండైనాక వా హైదరాబాద్ లో కొందరు ఫ్యామిలీలు వదులుకొని వికారాబాద్ లో కొస్ చుట్టు ఎంపీడీ ఆఫీస్ చుట్టు కలెక్టర్ ఆఫీసర్ చుట్టు ఎస్ఎండి ఆఫీసు తిరుగుతున్న నెల రోజుల నుంచి కూడా ఈ ప్రభుత్వం చలనం లేదు రైతుల అపోహల మధ్యలో అది భూమి ఎంత పోతుంది నిజంగా రైతుల భూములు పోతున్నాయా పోతలేవా అని ఒక క్లారిఫికేషన్ విడంగా ఈ ప్రభుత్వం ఇస్తలేదు ఈ రోజు ఈ రాష్ట్రంలో విద్యార్థులు లేరు విద్యార్థులు రైతులు ఎంప్లాయీ ఏ ఒక్క డిపార్ట్మెంట్ కూడా లేదు ఎవరు చూసినా కూడా ఆశా వర్కర్లు ధర్నా చేస్తున్నారు అంగన్వాడీలు ధర్నా చేస్తున్నారు టీసీ రిమర్టు కోసం విద్యార్థులు ధర్నా చేస్తున్నారు రైతులు ధర్నా చేస్తున్నారు ఇన్ని ఇన్ని సమస్యలు ఈ రాష్ట్రంలో ఉన్నా కూడా ఏ ప్రభుత్వము ఎక్కడ కూడా స్పందించడం లేదు ఇదే ఈ కాన్సెన్సీ ఇక్కడ ఉన్న స్పీకరు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ఆయన కూడా నెల రోజుల నుంచి ధర్నా చేస్తున్నా కూడా సొంత నియోజకవర్గంలో నెల రోజుల నుంచి రైతులు నిరాధ దీక్ష చేస్తున్న కూడా ఎలాంటి స్పందిస్తలేడు రైతుల మీద చాలా అపోహలు ఉన్నాయి భూమి నిజంగానే పోతుందా ఎంత పోతుంది రోడ్డు ఎంత వేడకు తీసుకుంటారు ఏ ఏరియాలోకి ఎంచు పోతుంది ఇది ఒక క్లారిఫికేషన్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద లేదా నెల రోజుల నుంచి ప్రభుత్వం ఎందుకు ఇట్లా నీరు అరుస్తూ ఈ కార్య ఉద్యమాన్ని నిజంగా పోతుందా ఒక క్లారిఫికేషన్ చేయాల్సిన అవసరము ఈ ప్రభుత్వం మీద ఉన్నది ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మొద్దు నుంచి బయటకు వచ్చి నిజంగా రైతుల భూమి ఎంత అవుతుంది వాస్తవాలకు రైతులకు వివరించి నా రైతులకు భూమి త్రిపులర్ కింద భూములు పోతే రైతులకు నష్టపరిహారం ఎంత ఇస్తామనే చెప్పాల్సిన బాధ్యత కూడా ఈ గవర్నమెంట్ మీద ఉన్నది ఎందుకంటే రైతులకు పది గుంటలు అద్దె ఎకరం ఎకరం భూమి ఉంటుంది రైతులకు వాళ్ళు జీవించాలన్నా మీద ఆధారపడి ఉన్నారు ఆ ఉన్న ఎకరం కూడా త్రిపుల కింద పోతున్న మేము ఎట్లా బ్రతకాలన్న అపోహలు ఉన్నది ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కన్ను తెరిచి రైతులు ఆత్మహత్యలు చేసుకోకముందే భూమి పోతున్న ఇప్పటికే ఎంతో మంది ఉన్నారు ఆటో ఆటో స్ట్రోక్లు వచ్చినాయి అన్నాలు పనిచేసి తిండి పనిచేసి రైతులు ఆఫీసులతో తిరుగుతున్నారు ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మొద్దు నిడతలేసి రైతులకు ఏం పోతుందని రైతులకు భరోసా ఇచ్చి రైతులకు ఇంత నష్టపరిహారం ఇస్తామని చెప్పాల్సిన బాధ్యత ఉన్నది లేకుంటే రేపటి ఒక రెండు మూడు రోజులు టైం ఇస్తున్నామన్నా పదిహేను రోజులు మాకు గడువిచ్చారు మేము వాళ్ళకి ఒక మూడు రోజులు గడువిస్తున్నాం మూడు రోజుల నుంచి ఈ ప్రభుత్వం నుంచి ఎలాంటి రైతులకు ఒక హామీ రాకుండే ఇక ఆఫీసులు ముట్టడిస్తామని అన్న వికారాబాద్ జిల్లా నుంచి ఇది చేసినటువంటి రైతులు వాళ్ళ సొంత భూములు పంట పండించుకొని ఈ ప్రపంచానికి అన్నం దినబెడదామనే రైతుకు ఈరోజు మట్టి కొట్టి పరిస్థితి వచ్చిందంటే రాష్ట్రంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు నీ అనాలోచితమైనటువంటి నిర్ణయాలతో రైతులు అన్నమో రామచంద్ర అని ఇక్కడ బిక్కు వికారాబాద్ జిల్లా నుంచి అదే విధంగా వికార మండలం పురుషుమామిడి పీరంపల్లి మండలంలో మండలం చించల్పేట చాలా గ్రామాలు చీటికిద్దా గ్రామం చీటికిద్దా అదేవిధంగా వరుసగా వట్టిమినపల్లి ఆ రకంగా వలయంగా వెళుతూ అటు మోహన్పేట మండలం తాకుతున్నటువంటి ఈ త్రిపులారు అంతకుముందు ఏ రకంగా డిజైన్ చేసినావు అంతకుముందు ఉన్నటువంటి డిజైన్ లో నువ్వు బ్లాక్ మెయిల్ చేసి అక్కడ ఏవైతే వెంచర్లు ఉన్నాయో విల్లాలకు ఇచ్చినవో బ్లాట్లు ఇచ్చినవో అవన్నిటిని బ్లాక్మెయిల్ చేసి ఆ డిజైన్ మార్చి కొడుకులారా ఇస్తారా సస్తారా అనే డిజైన్ ఇచ్చి అమాయకమైనటువంటి రైతుల పొలాల మీద తీసుకుపోతే ఈ రైతులకు ఎవరు దిక్కున్నాడు అనుకుంటున్నావా ప్రతి అఖిలపక్షంగా అది బీజేపీ తరఫున విధంగా బీఆర్ఎస్ తరపున రోజు మేము రైతులకు అండగా నిలబడ్డాం వికారాబాద్ జిల్లా నుంచి ఎన్నికల శంకరావం ముగిస్తావా ఏ విధంగా అయితే నువ్వు ప్రారంభం చేసినావో నీ ఓటమి కూడా వికారాబాద్ జిల్లా నుంచే ప్రారంభమవుతుంది అదేవిధంగా వీళ్ళకి ఏ విధంగా అయితే మార్కెట్ ధరకు ఇప్పుడున్నటువంటి మార్కెట్ ధరకు వీళ్ళకి ఇవ్వాలి భూసేకరణ చట్టం నువ్వు కూడంగల్ లగచలర నువ్వు ఎట్లా అమలు చేసినావో మా వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి వికారాబాద్ జిల్లా నవ్వు వికారాబాద్ మండలంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అదే రకంగా వీళ్ళకి కూడా ఇవ్వాలి ఒకవేళ నువ్వు కాదు ఖచ్చితంగా నువ్వు ఇదే విధంగా చేస్తా అంటే రైతు ఎడిచిన ఎద్దడిచిన వ్యవసాయం ఏ విధంగా అయితే బాగుపడదో కొడక నువ్వు ఈ రైతులు అయితే ఒక్క సొక్కరు తలుచుకుంటే ఒక్క యూరియా బస్సు కోసం ఎన్ని గంటలు వెయిట్ చేస్తున్నారు అక్కడ ఒకసారి ఆలోచన చేయండి ఈ రైతులే కదా ఈ రైతులు పండించిన పంట తింటున్నావు నువ్వు ఈ రోజు ఈ రైతులకు మాత్రం నోట్లు మట్టి కొడుతున్నావు నువ్వు రైతు ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అని చెప్పి అటు విద్యార్థులను మోసం చేస్తున్నావు ఇటు రైతులను మోసం చేస్తున్నావు ఇట్లా అన్ని రకాల కార్మికులను మోసం చేస్తున్నావు అన్ని రకాలుగా మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మేము బిజెపి పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ట్రిపుల్ ఆర్ బాధితులు ఎవరైతే వాళ్ళు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి ఆర్డీ ఆఫీస్కి రావడం జరిగింది మేమందరం కూడా మేము బీఆర్ఎస్ పార్టీగా శుభప్రత్ పటేల్ నా పేరు మీ పక్షాన పోరాటం చేయడానికి ఎందుకంటే మీరు శాంతియుతంగా ఎందుకంటే ముందే ఫస్ట్ రోజే మీరు చేసినటువంటి పోరాటంలో మేము పంచుకుంటే కావలసుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ లేకపోతే బీజేపీ పార్టీ ఈ ట్రిపుల్ ఆర్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తుందని ఆరోపణలు చేసేటటువంటి పరిస్థితి ఈ తెలంగాణలో ఉంది ఎందుకంటే రైతులు ఎరువుల కోసం కొట్లాడినా కానీ రైతులు ఓట్లాడతలేరు బీఆర్ఎస్ పార్టీ ఇంకా ప్రతిపక్షాలు అంతా కూడా రైతులను రెచ్చగొడుతున్నాయి సినిమా టికెట్లలో మొదటి వరుస ఉన్నోనికి చివరి ఉన్నోనికి టికెట్ ఒకటేసారి వస్తా అన్నటువంటి మాటలు మన రేవంత్ రెడ్డి దరిద్రమైనటువంటి పాలనలో మనం చూస్తున్నాం ఈరోజు ముఖ్యంగా ట్రిపుల్ ఆర్ ట్రిపుల్ వ్యతిరేకం ఎవరు కారు నువ్వు అభివృద్ధికి వ్యతిరేకం కాదు మేము కానీ ఫస్ట్ ఫస్ట్ అలైన్మెంట్ ఏది ఫస్ట్ అలైన్మెంట్ ఎక్కడి నుండి పోతుండే ఆ అలైన్మెంట్ మీ మార్పుకు కారణం ఎవరు మీరు ఈరోజు రైతులందరూ కూడా ఆరోపిస్తున్నారు ఒక ఎంపీకి సంబంధించినటువంటి మాజీ ఎంపీకి సంబంధించినటువంటి రెండు వందల ఎకరాల భూమిలో నుంచి ట్రిపుల్ ఆర్ పోయేది ఉండే అదేవిధంగా బడా బడా నేతలకు ఎవరైతే బడా బడా నేతలు ఫామ్ హౌజ్లు వెంచర్లు ఉన్నటువంటి దాంట్లో నుండి పోయేటటువంటి మీ అమాయకమైనటువంటి రైతులు ఎకరా అద్దెకర పది గుంటలు ఉన్నటువంటి రైతుల భూముల నుండి మేము ట్రిపుల్ ఆర్ వేస్తాం వేసి అదేవిధంగా భూసేకరణ చట్టం కాకుండా నేషనల్ హైవే చట్టం ప్రకారంగా అక్వైర్ చేస్తాం ఏదో తూతు మంత్రంగా కాంపెన్సేషన్ ఇస్తాం అనే విధంగా ఈ ప్రభుత్వం వివరిస్తున్నది ఎందుకంటే నేషనల్ హైవేకి సంబంధించినటువంటి కేసులో నేను వాదించిన మన్నేగూడ నుండి రావులపల్లి వరకు నేషనల్ హైవే అయింది మొన్నే కూడా ఈరోజు ఆ రోజు పంతొమ్మిదిలో కూడా కోటి రూపాయలకు తక్కువ ఉండదు కానీ రెండు లక్షల లెక్క వాల్యూ చేశారు రెండు లక్షలు అంటే ఇక్కడ ఈరోజు ఈ ప్రభుత్వం రెండు లక్షల లెక్క వాల్యూ చేసి వాళ్ళ కట్టిస్తే గుట్లాడంగా కొట్లాడంగా ఆరు లక్షలైంది అది ఇట్లాంటి దుస్థితి ఈ రైతులకు రావద్దు ఏదైతే నియంగా నిజంగా నువ్వు అక్కడ కోట్ల రూపాయలు రెండు కోట్లు మూడు కోట్లు నాలుగు కోట్లు ఉన్నటువంటి ఆలూరు నుంచి అక్కడ ఎక్కడైతే పోవాలనో ఆ భూములకైతే నువ్వు ఏ ఏ రేట్లు కట్టేయకుండా వాళ్ళ కాపాడే ప్రయత్నం ఏదైతే చేస్తున్నావు పెద్ద ఎత్తున కుంభకోణం ఇది ప్రభుత్వ కుంభకోణం అలైన్మెంట్ మార్చేది అంటే కేవలం ఇది ఏదో మనము అక్కడ రైతులు ఏం చెప్తున్నారు ఈరోజు అసైన్ ల్యాండ్ ఉందని తీసుకుంటున్నామంటారు కానీ ఇది కాదు పెద్ద కుంభకోణం నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో పెద్ద పెద్ద బడా బడా రాజకీయ నాయకులు భూ భూములు పోకుండా పేద ఇగో సామాన్య ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు సంబంధించినటువంటి రైతుల భూములు కొట్టగొట్టే విధంగా గతంలో ఎప్పుడో ఏదో ప్రభుత్వం ఇచ్చినటువంటి అసైన్ భూములను కొల్లగొట్టే విధంగా ఈ ప్రభుత్వం వివరిస్తుంది కాబట్టి మీరందరూ కూడా ఏకం అండి హండ్రెడ్ పర్సెంట్ వికారాబాద్ జిల్లాకు సంబంధించి మనకు ముఖ్యమంత్రి ఉన్నాడు కానీ పేరుకు వికారాబాద్ ఆయన గెలిచే రోజు వచ్చి ఎన్నికల్లో వచ్చి నేను వికారాబాద్ నుంచే శంకరవం పూజిస్తున్నా పూరిస్తున్నా అని చెప్పిండు కానీ ఏమైంది గెలిచిన తర్వాత ఇప్పుడు వికారాబాద్ అంటలేడు వికారాబాద్ కనిపిస్తలేదు రేవంత్ రెడ్డి గారికి మొత్తం కూడా నేను పాలమూరు బిడ్డనని చెప్పేసి అక్కడ తిరుగుతుండు ఈ రోజు ఒక్కసారన్నా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రెండు సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి ఒక్కసారైనా ఈ వికారాబాద్ కావచ్చు నవపేట కావచ్చు పరిగి కావచ్చు వచ్చిండా ఎందుకు రాలేదు అని అడుగుతున్నాం ఇదే ప్రాంతం కదా ఇది నువ్వు ఈ ప్రాంతంలో నిన్ను చూసిన మావోడు ముఖ్యమంత్రి అయితే అందరు వేసిరు కదా లైన్ల నిలబడి నీ కోట్లు వేస్తే ఈరోజు రైతులను మొత్తం కూడా లైన్లో నిలబడి సొమ్మశీలు పడిపోయే విధంగా విద్యార్థులను రోడ్డు మీద తెస్తావు రైతులను రోడ్ మీద తెస్తావు అంగన్వాడీలను రోడ్ మీద తెస్తావు నిరుద్యోగులను రోడ్డు మీద తెస్తావు మొత్తం తెలంగాణలో ఉండేటటువంటి సమాజాన్ని అంతా కూడా రోడ్ల మీద తెచ్చేటటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారు కల్పించారు కాబట్టి తప్పకుండా హెచ్చరిస్తున్నాం రేవంత్ రెడ్డి గారు నువ్వు ఏదైతే లగచెర్లలో లగచెర్లలో ఏదైతే పోరాటం చూపించిరో నీ కాన్సెన్సీ నువ్వు ఏదన్నా చేసుకోవచ్చు అని భావించినావు కానీ ఆడ గిరిజనులంతా కూడా తిరగబడితే నువ్వు ఎట్ట ముడిచినవో ఆ నోటిఫికేషన్ ఉపసంహరణ ఏ విధంగా చేసుకున్నావో మళ్ళొకసారి అదే విధంగా ఈ ట్రిపుల్ ఆర్ కి సంబంధించిన దాంట్లో కూడా నువ్వు పరిహారం ఎంత ఇస్తావు చెప్పు ఫస్ట్ నువ్వు ఆడైతేనేమో నారాయణపేటలో పోరాటం చేస్తే ఆడ ఇరవై లక్షలు లెక్కిస్తా అంటున్నాడు ఇక్కడ ఎంత ఇస్తావు చెప్పు నువ్వు ఒక్కొక్కటి కోటి రూపాయలకు సంబంధించినటువంటి భూమి కోటి రూపాయలకు ఎక్కడ ఉంటుంది అట్లాంటి భూమిని నువ్వు ఏదో రెండు లక్షలు మూడు లక్షలు లెక్క కడతామంటే ఒప్పుకునే పరిస్థితి లేదు అందరు కూడా తెలంగాణ ఈ వికారాబాద్ పోరాటాల గడ్డ ఉద్యమం ఇక్కడ నుండి ప్రారంభించినావు బిడ్డ నీకు తెలియదు నువ్వు ఆ రోజు ఇక్కడ దిక్కు రాలేవు నువ్వు మామినారులు అంతర్భాగంగా అప్పుడు కాబట్టి నీకు తెలియదు వికార వల్ల పోరాట పూర్తి ఏంటంటే తెలియదు కాబట్టి నేను హెచ్చరిస్తున్నాం నువ్వు ఈ ట్రిపుల్ ఆర్ రైతులతో చర్చ చేయాలి చర్చ చేసి వాళ్ళు ఏదైతే న్యాయబద్ధకంగా అడిగేటటువంటి కాంపెన్సేషన్ ఇవ్వాలి లేకపోతే ఎందుకు అలైన్మెంట్ మార్చాల్సి వచ్చిందో అది కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి మీ ము పత్రికా ముఖంగా అందరు కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు మేర ధన్యవాదాలు